సోదరులకు నమస్కారం అండి. ఇది భారతీయ అగ్రిటెక్ వాళ్ళది tazloc అండి. ఈ tazloc అనే దానిని మనం మిరప పంటలో ఉపయోగించాలి. ఇది మనం మిరప పంట నాటేసినాక 30 నుంచి 40 రోజుల మధ్యలో లేదా 50 నుంచి 60 రోజుల మధ్యలో కనుక దీన్ని కనుక పిచికారీ చేసినట్లయితే మనకు మిరప పంటలో ఎక్కువగా పక్క కొమ్మలు రావడానికి ఆస్కారం ఉందండి. దాంతోపాటుగా మొక్క మెతకదనము, దాంతోపాటుగా మొక్కల ఆకులు, తర్వాత ఆ చిగుర్లు అనేవి కూడా చాలా మృదువుగా రావడం జరుగుతుంది. దీంట్లో మనం వేరే ఇతరత్ర మందులు కూడా కలిపి పిచికారీ చేసుకోవచ్చండి. ఇది ఒక ఎకరానికి 250 ml పిచికారీ చేయాలి. ఈ మందును పిచికారీ చేయడం వల్ల లాభం ఏంటంటే మిరప పంటలో ఎక్కువగా పక్క కొమ్మలు రావడంతో పాటు మొక్క ఆరోగ్యంగా ఉంటుంది కాబట్టి మనకు ఎక్కువగా పంట దిగుబడి సాధించడానికి ఆస్కారం ఉంది. వేరే ఇతర మందులతో కూడా కలిపి పిచికారీ చేయొచ్చు అని చెప్పా కదండి, దాని గురించి కూడా ఒక లాంగ్ వీడియో చేస్తాను. వల్ల రైస్ సోదరులు దీంట్లో వేరే ఇతరత్ర మందులు కలిపి పిచికారీ చేసుకోవడం వల్ల ఒకేసారి రెండు మందులు పిచికారీ చేసినట్లు అవుద్ది కాబట్టి వాళ్ళకు సమయం వృధా కాకుండా తర్వాత తక్కువ పెట్టుబడితోటే మంచి ఫలితాలు రాబట్టడానికి ఆస్కారం ఉంది కాబట్టి ఈ tazloc ఉపయోగించుకోవాలని చెప్తున్నాను.